జూన్ 2 తెలంగాణ ఏర్పడి 10 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. ఈ ఉత్సవాలను దశాబ్ది ఉత్సవాలుగా జరుపుకోవాలని కోరుతూ, 10 సంవత్సరాల తర్వాత ప్రజలు కోరుకున్నటువంటి, ప్రజలు ఆకాంక్షించినటువంటి తెలంగాణ ప్రభుత్వం ఏర్పడ్డది. మీ ఆకాంక్షలకు అనుగుణంగా ఈ ప్రభుత్వం ముందుకు నడుస్తుందనేటువంటి మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, తెలంగాణ అమరవీరులందరికీ నివాళులు అర్పిస్తూ, తెలంగాణ వేడుకల్ని ప్రతి గ్రామాన ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా జరుపుకోవాలని, తెలంగాణ ఏర్పాటు దీర్ఘకాలిక ఆకాంక్ష నెరవేర్చిన సోనియా గాంధీ గారికి ధన్యవాదాలు చెప్పాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, అందరికీ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. తెలంగాణ వేడుకల్ని ఘనంగా నిర్వహించాలని కాంగ్రెస్ పార్టీ పక్షాన, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన ప్రతి తెలంగాణ పౌరుడికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.